ఈవో శ్యామలరావు గారు, మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి. నేను నా పరిధి మాట్లాడుతున్నానని నాకు కూడా అర్థమవుతుంది, కానీ మా ఆవేదన, మాకున్నటువంటి మా బాధ, రాష్ట్ర ప్రజల్లో ఉన్నటువంటి ఈ బాధ మమ్మల్ని నిలకడగా ఉండనీయడం లేదు. అసలు మీరు ఈవో అయిన తర్వాతనే తిరుమలలో ఇన్ని అనర్థాలకి కారణమవుతా ఉన్నారు. మీరు ఈవో అయిన తర్వాతనే తిరుమల తిరుపతి దేవస్థానం ప్రతిష్టకి మచ్చ వాటిల్లుతా ఉంది. మీరు ఈవో అయిన తర్వాతనే తిరుపతి ప్రసాదం మీద అసత్య ప్రచారం జరుగుతూ ఉంది. ప్రసాదం సంబంధించినటువంటి పవిత్రతకి దెబ్బ తగులుతూ ఉంది మీరు ఈవో అయిన తర్వాతనే. ఖచ్చితంగా మీరు దీనికి సమాధానం చెప్పేటటువంటి రోజు వస్తుంది. ఖచ్చితంగా మీరు బాధ్యత వహించాల్సినటువంటి రోజు వస్తుంది. మీరు మిమ్మల్ని నియమించినటువంటి నాయకుడు కూడా ప్రజలందరికీ కూడా క్షమాపణ చెప్పేటటువంటి రోజు దగ్గరలోనే ఉంది. ఆ దేవుడు మీలాంటి వాళ్ళు ఖచ్చితంగా విడిచిపెట్టడం మేము అందరం కూడా బలంగా నమ్ముతా ఉన్నాం. మేము తప్పు చేసేవాడు శిక్షించబడాలని సనాతన ధర్మంలో కూడా చెప్తా ఉంది. కొంతమంది ఈ మధ్యన కొత్తగా సనాతన ధర్మం అని చెప్పి డ్రామాలు వేస్తూ ఉన్నారు. నాకు అర్థం కాదు, ఏ సనాతన ధర్మంలో ఉందండి? ఒక ఆవిడని పెళ్లి చేసుకొని డైవోర్స్ ఇచ్చేయమని ఏ సనాతన ధర్మంలో ఉంది? డైవోర్స్ ఇవ్వకుండానే ఇంకొకరితో కులకమని ఏ సనాతన ధర్మంలో ఉంది? ఆవిడతో కులుకుతూ వేరే ఆవిడని కలుపు చేయమని ఏ సనాతన ధర్మంలో ఉంది? ఏం జరుగుతుంది అసలు ఈ రాష్ట్రంలో? కొద్ది రోజుల ముందు అన్నారు, నేను బాప్టిజం తీసుకున్నాను, మా ఆవిడ క్రిస్టియన్ అండి, మా పిల్లలు ఆర్థోడాక్స్ క్రిస్టియన్స్ అండి అన్నారు. అదే వ్యక్తులు అన్నారు, కులాల ప్రస్తావన లేని, మతాల ప్రస్తావన లేని, ప్రజల సంక్షేమే ధ్యేయంగా, ప్రజల అభివృద్ధి ధ్యేయంగా పరిపాలన చేసినటువంటి ప్రపంచ నాయకుడు చేగువేరా నాకు ఆదర్శం అని చెప్పి ఆ వ్యక్తులే అన్నారు. ఈ చేగువేరా ఆదర్శాలు ఎటుపోయినాయి? ఈ బాప్టిజంల సంగతి ఏంటి? ఈ పోలీగామి సంగతి ఏంటి? ఇవన్నీ ఏ సనాతన ధర్మంలో రాస్తున్నాయో కూడా ఖచ్చితంగా I'm just asking చెప్పాలని సందర్భంగా కోరుతా ఉన్నాను నేను.
ఈ సందర్భంలో రాష్ట్ర వ్యాప్తంగా ప్రత్యేకమైనటువంటి పూజలు చేయాలని మా నాయకుడు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పిలుపునిచ్చారు. మరి అలాగనే ఆయన కూడా ఆ దేవదేవుణ్ణి సందర్శించుకోవాలని, పూజలు చేసుకోవాలని తలస్తే మరి నిన్న మొన్నంతా మనం చూస్తూ ఉన్నాం. వెంటనే తీసుకొచ్చారు, సెక్షన్ 30 అమల్లో ఉంది రాష్ట్రంలో, ఎక్కడ ఎవరు ఎలాంటి ర్యాలీలు చేయకూడదు అని చెప్పి. భయపడ్డారు కదా చంద్రబాబు గారు, భయపడినట్టే కాదా? మనం చూస్తున్నాం, మనం 11 సీట్లు పరిమితం అయిపోయారు, 11 సీట్లు పరిమితం అయిపోయారు అన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు రోడ్డు మీదకి వస్తూ ఉంటే, ప్రజల్లోకి వస్తూ ఉంటే ప్రజల్లో ఉన్నటువంటి స్పందన మనం చూస్తున్నాం. ప్రజల్లో జగన్మోహన్ రెడ్డి గారి పట్ల ఉన్నటువంటి ఆ ప్రత్యేకమైన ప్రేమను మనం చూస్తా ఉన్నాం. మనం వేలాది మంది జగన్మోహన్ రెడ్డి గారిని అనుసరించడం చూస్తూ ఉన్నాం. దాన్ని చూసి ప్రభుత్వం భయపడింది. జగన్మోహన్ రెడ్డి గారు తిరుమలకి వెళ్తే తిరుమల మరి పట్టదు, తిరుమల మొత్తం వైసీపీ మయమైపోతుందని భయపడి సెక్షన్ 13 అందుబాటులో తీసుకుంది. నాయకుల్ని, కార్యకర్తల్ని, ఎమ్మెల్యేలని, మాజీ ఎమ్మెల్యేలు అందరినీ కూడా హౌస్ అరెస్టులు చేసి.